Hello guys, welcome back to Honeybaby Ganesh Idols. మనమైతే ప్రస్తుతం వచ్చేసి కోరుట్ల బాలాజీ కళాస్ దగ్గర అయితే ఉన్నాం. మన బాలాజీ కళా షెడ్లో అయితే దుర్గామాత విగ్రహాలు అయితే అన్నీ అయితే రెడీ అయితే అయినాయి ఫ్రెండ్స్. మన వెనకాల అయితే ఉన్నాయి. మనం అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూస్తాం. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి దుర్గామాత విగ్రహాలు అయితే ఉన్నాయి. మనం లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ అయితే చేయమాకండి ఫ్రెండ్స్. పదండి లోపలికి అయితే వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే బాలాజీ కళా షెడ్లో అయితే దుర్గామాత విగ్రహాలు అయితే ఆల్మోస్ట్ అన్నీ అయితే రెడీ అయితే అయినాయి. బుకింగ్ కూడా అయితే స్టార్ట్ అయింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, విగ్రహం వచ్చేసి చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. అమ్మవారికి అయితే జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు. అమ్మవారు అయితే సింహం మీద అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు రియల్గా అయితే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ కలర్లు అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు. అమ్మవారికి అయితే కిరీటం అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే క్రియేట్ అయితే చేశారు. చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే సేమ్ విగ్రహం డిఫరెంట్ కలర్ అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ కొంచెం అయితే చేంజ్ అయితే చేశారు ఫ్రెండ్స్. అమ్మవారికి అయితే రియల్గా అయితే జుట్టు అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడైతే అమ్మవారు అయితే సింహాసనం మీద అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ కలర్లు అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. అమ్మవారికి అయితే జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, విగ్రహం వచ్చేసి దాదాపు 8 ఫీట్స్ దానికైతే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం అయితే బ్యాక్గ్రౌండ్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది హరహర మహాదేవ్ అని అయితే ఇచ్చారు. వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే వినాయకుడిని ఇచ్చారు. అలాగే అమ్మవారి అయితే సింహాసనం మీద అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు. అమ్మవారి శారీకి అయితే డిఫరెంట్ కలర్స్ అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి, ఎల్లో, పింక్, బ్లూ అయితే మిక్సింగ్ అయితే చేశారు. అమ్మవారి వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే హరహర మహాదేవ్ అని అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది బ్యాక్గ్రౌండ్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వినాయకుడిని అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే నిల్చోబెట్టారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం వచ్చేసి దాదాపు 8 ఫీట్స్ అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, విగ్రహం వచ్చేసి సింపుల్గా అయితే అమ్మవారు అయితే సింహం మీద అయితే కూర్చున్నది అయితే బ్యాక్గ్రౌండ్ అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే క్రియేట్ అయితే చేశారు. అమ్మవారు అయితే కాలు మీద కాలు వేసుకొని కూర్చొని అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తున్నారు. అమ్మవారికి అయితే డిఫరెంట్ కలర్ అయితే వేశారు ఫ్రెండ్స్. అన్ని విగ్రహాలకైతే different different colours, different different jewellery work అయితే చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది చూడండి. ఈ విగ్రహం అయితే రామ మందిరం అయితే ఇచ్చారు బ్యాక్గ్రౌండ్లో అయితే. ఇటు పక్క అయితే సింహం అయితే ఇచ్చారు, ఇటు పక్క అయితే పులిని అయితే ఇచ్చారు. అమ్మవారి శారీ కలర్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. అమ్మవారికి కిరీటం అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. విగ్రహం వచ్చేసి 8 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం అయితే అన్ని విగ్రహాలు అయితే బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు అయితే బుకింగ్ అయితే అయిపోతున్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహానికి అయితే వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే శేషనాగుని అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇటు పక్క అయితే సరస్వతి దేవిని అయితే ఇచ్చారు. ఇటు పక్క అయితే చాలా అద్భుతంగా అయితే సింహం అయితే ఇచ్చారు. ఒక యూనిక్ డిజైన్లో అయితే అమ్మవారికి అయితే శారీ కలర్ అయినా కుందన్ వర్క్ అయినా బ్యాక్గ్రౌండ్ అయినా చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహానికి అయితే జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఈ విగ్రహానికి అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి సింపుల్గా అయితే ఉంది. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అయితే సూర్య భగవాను అయితే ఇచ్చారు. అమ్మవారి జ్యువెలరీ వర్క్ అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే అమ్మవారి కాళ్ళకి కడియాలు, అలాగే మెల్లో హారాలు, అలాగే కిరీటం వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. బొట్టు అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే పెట్టారు ఫ్రెండ్స్. బొట్టు అయితే అమ్మవారికి అయితే అమ్మవారి శారీ కలర్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇదే విగ్రహాలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మనకైతే ఇక్కడ పక్కనైతే ఇంకో విగ్రహం అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ అయితే లేదు ఫ్రెండ్స్, విగ్రహానికి అయితే సింపుల్గా అయితే ఇచ్చారు. అమ్మవారి శారీ కలర్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. జ్యువెలరీ వర్క్, కుందన్ వర్క్, అలాగే అమ్మవారికి అయితే కిరీటం మీద అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే క్రియేట్ అయితే చేశారు. సిల్వర్ అయితే వేశారు. చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ విగ్రహానికి అయితే. అమ్మవారికి అయితే జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది విగ్రహాలకైతే. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు అయితే సింహం మీద అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు. సింపుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, అదే విగ్రహం అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. మనం స్టార్టింగ్లో చూసిన విగ్రహానికి అయితే బ్యాక్గ్రౌండ్ అయితే చేంజ్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహాన్ని కూడా బ్యాక్గ్రౌండ్ అయితే చేంజ్ చేశారు. అవే విగ్రహాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే ఉన్నాయి. అమ్మవారి విగ్రహాలు అయితే అన్నీ అయితే ఆల్మోస్ట్ అయితే రెడీ అయితే అయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే బ్యాక్గ్రౌండ్ చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడ వినాయకుడిని అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే తామర పువ్వు మీద అయితే కూర్చోబెట్టారు. బాలగణపతిల టైప్లో అయితే ఇచ్చారు. చాలా చాలా నీట్గా అయితే ఉంది. వినాయకుడికి అయితే జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చారు. అమ్మవారికి అయితే ఫేస్ కట్ అయినా, అలాగే బ్యాక్గ్రౌండ్ అయినా, శారీ వర్క్ అయినా, కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ విగ్రహానికి అయితే. చూడండి, సింహానికి అయితే ఒక యూనిక్ డిజైన్లో I painting అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహాలు అయితే సింపుల్గా అయితే ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లే. ఇక్కడ ఒక విగ్రహం అయితే I painting అయితే ఒక్కటి జరగాలి ఫ్రెండ్స్, మేకింగ్ అయితే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహాలకైతే మనకైతే కింద బ్యాక్గ్రౌండ్లో అయితే అమ్మవారికి అయితే కాళ్ళ కింద తామర పువ్వును అయితే ఇచ్చారు. ఇక్కడ అమ్మవారికి అయితే జ్యువెలరీ వర్క్ అయితే అన్ని విగ్రహాలకైతే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. సో విగ్రహం సింపుల్గా అయితే ఉంది. 5 ఫీట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. మళ్ళీ ఒకసారి విగ్రహాలు అయితే అన్నీ అయితే చూసేద్దాము. బాలాజీ కళా షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయేదానికి మనకైతే లెఫ్ట్ సైడ్లో అయితే అవపడతా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. Okay friends, bye.